హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం vishnum శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
రేపటి నుండి ఫాల్గుణ మాసం ప్రారంభం. మరి ఫాల్గుణ మాసంలో ఏవేవి చేయాలి, ఈ ఫాల్గుణ మాసం ఎవరికి ప్రీతికరం అనే విషయాలు తెలుసుకుందాం. ఫాల్గుణ మాసానికి అసలు ఈ పేరు ఎలా వచ్చింది అంటే, ఫల్గుని నక్షత్రంతో కూడి ఉన్న చంద్రుడు కనుక ఈ మాసానికి ఫాల్గుణ మాసం అని పేరు వచ్చింది. ఈ ఫాల్గుణ మాసం శ్రీ మహావిష్ణువుకి మహాప్రీతికరం అంటోంది భాగవతం. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి 12 రోజులు పయోవ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువుకి క్షీరాన్నం నివేదిస్తే అభీష్ట సిద్ధి, సర్వసిద్ధి కలుగుతోందని భాగవత పురాణం వివరిస్తోంది. ఈ ఫాల్గుణ మాసంలో గోదానం, ధనదానం, వస్త్రదానం ఈ గోవిందుడికి చాలా ప్రీతిని కలిగిస్తాయని శాస్త్రవచనం. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది ఈ ఫాల్గుణం. ఇంతకుముందు గత 11 నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకోసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకంగా ఈ ఫాల్గుణ మాసం కనిపిస్తుంది. వసంత పంచమి నుంచి ఫాల్గుణ పూర్ణిమ వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటూ ఉంటుంది. చిలకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలకలా చాలా చాలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు, నులి వెచ్చదనంగా ప్రాణానికి హాయి కలిగిస్తూ ఉంటుంది. ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకొని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణాసురుడి కుమారుడు అయిన ఇంద్రజిత్తు లక్ష్మణుడికి మధ్య ప్రారంభమైన ఈ సమరం త్రయోదశి దాకా కొనసాగుతుంది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాకుండా కురు పాండవుల్లో కొందరు ఈ ఫాల్గుణ మాసంలో జన్మించినట్లు చెబుతారు.
హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి, అలాగే పాలకడల నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మిస్తారు. ఇక చాలామంది మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతి వంటి వారు ఈ మాసంలోనే జననం జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అనే పేరుంది. ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, ఫాల్గుణ శుద్ధ త్రయోదశి రోజున భీముడు జన్మించినట్లు పురాణాలు తెలుపుతాయి. ఇక ఫాల్గుణ మాస ప్రాశస్త్యం గురించి కొద్దిగా వివరిస్తాను. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరా ఫల్గుని నక్షత్రయుక్తుడై ఉదయించే మాసం ఈ ఫాల్గుణ మాసం. ఈ మాసాధిపతి గోవిందుడు కావున ఈ మాసంలో విశేషించి విష్ణుమూర్తి ఆరాధన చేయడం శ్రేయస్కరం. ఈ సమస్త జీవకోటికి పూజనీయమైన వేదాలను, గోవులను రక్షించేవాడు గోవిందుడు. అంతేకాకుండా మనలని రక్షించి ఆత్మతత్వాన్ని తెలియజేసేవాడు గోవిందుడు. ఈ మాసంలో అచ్యుత, అనంత, గోవింద అనే నామస్మరణ ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. వసంత ఋతువు ఆగమనానికి ముందు వచ్చే ఈ మాసంలో ప్రతి దినము ప్రత్యేకమే. ఈ మాసంలో ఆచరించే కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు, పర్వదినాలు, విశేషమైన రోజులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి మొదలు ఫాల్గుణ శుద్ధ ద్వాదశి వరకు పయోవ్రతం ఆచరిస్తారు. భాగవతం అష్టమ స్కంధం ప్రకారం బలిచక్రవర్తి చేతిలో తన కుమారులు అయిన ఇంద్రాది దేవతలు పరాజయం పాలవడం భరించలేని అదితి కశ్యపుణ్ణి బలిగర్వం అణిచే కుమారుణ్ణి ప్రసాదించమని వేడుకొనగా కశ్యపుడు ఈ పయోవ్రతాన్ని ఆచరించి ఆమెకు ఉపదేశించాడు. ఆమె దాన్ని పాటించి వామనుడిని కుమారుడిగా పొందింది. ఈ వ్రతంలో ఫాల్గుణ శుద్ధ పాడ్యమి మొదలు ద్వాదశి వరకు లక్ష్మీనారాయణులని షోడశ ఉపచారాలతో పూజించి కేవలం వారికి నివేదించిన పాలు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు.
ఈ 12 రోజులు అనంతరం హోమం చేసి బ్రాహ్మణులకు పూజించి సమారాధన చేస్తారు. ఈ రోజులలో గో, వస్త్ర, ధన దానాలు శక్తి కొలది చేస్తారు. ఫాల్గుణ మాసం శుద్ధ విదియ నుండి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక ఫాల్గుణ శుద్ధ చవితి రోజు వినాయకుడిని పూజించే అవిఘ్న వ్రతం లేదా పుత్రగణపతి వ్రతం చేస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం స్వామిని షోడశ ఉపచారాలతో పూజించి ప్రసాదం స్వీకరిస్తారు. ఈ వ్రతం చేయడం ద్వారా వారికి ఉన్న ఆటంకాలు తొలగుతాయి మరియు పుత్ర సంతానం కాక్షిస్తూ స్వామివారికి స్వామి పుత్ర సంతానం ప్రసాదిస్తాడని ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా చెప్తున్నాయి. ప్రతి ఏటా తిరుమలలో ఫాల్గుణ మాసంలో శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఘనంగా 5 రోజుల పాటు స్వామివారి తెప్పోత్సవం నిర్వహిస్తారు. మొదటి 2 రోజులు స్వామివారికి శ్రీరాముడు శ్రీకృష్ణుడి అవతారంలో తెప్పోత్సవం నిర్వహిస్తే, తరువాత 3 రోజులు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి నిర్వహిస్తారు. ఇక ఫాల్గుణ శుద్ధ నవమి నాడు మధ్వులు ఆరాధించే రాఘవేంద్ర స్వామి వారి జన్మదినం. అమలక ఏకాదశి. ఫాల్గుణ శుద్ధ ఏకాదశిని అమలక ఏకాదశి అంటారు. అమలక ఏకాదశి అమలక లేదా ధాత్రి ఫలంగా పిలుచుకుని ఉసిరిని విష్ణు స్వరూపంగా భావించి ఈనాడు ఉసిరి వృక్షం కింద శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని ఋషివాక్యం. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించి vishnu sahasranamam పారాయణ చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఫాల్గుణ శుద్ధ ద్వాదశిని గోవింద ద్వాదశి, నృసింహ ద్వాదశి అంటారు. ఈనాడు గంగా స్నానం చాలా పవిత్రం. కుదరని వారు సమీపంలోని ఏదైనా సరే నది వద్దకు వెళ్ళి గంగాదేవిని స్మరిస్తూ నదీ స్నానం చేయాలి. నృసింహ కరావలంబ స్తోత్రాలతో కానీ లేక మరేదైనా నృసింహస్వామివారి స్తోత్రంతో కానీ స్వామివారిని ఆధారించాలి. ఇక ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ మహాపూర్ణిమ, హోళికా పూర్ణిమ, డోలా పూర్ణిమ కామదహనోత్సవంగా వ్యవహరిస్తారు. ఉత్తర భారతదేశంలో హోళికా పూర్ణిమ ప్రధానంగా జరుపుకుంటారు.
ఇక దక్షిణ భారతదేశంలో అయితే కామదహనోత్సవాన్ని జరుపుతారు. శివకళ్యాణం అనే ఈ మహత్తర కార్యం కోసం తపోదీక్షలో ఉన్న శివుని తపస్సును భంగం చేసిన మన్మధుణ్ణి తన మూడో నేత్రంతో భస్మం చేసింది ఈనాడే. మరియు మన్మధుని భార్య రతీదేవి కోరిక మేరకు ఆమెకు ఒక్కదానికే అతడు కనిపించేలాగా వరము ఇచ్చాడు ఆ మహాశివుడు. మనలో ఉన్న కామక్రోధాలని అరిషడ్వర్గాలని దహనం చేసి ప్రశాంతమైన జీవనం సాగించాలని కోరుతూ శివుని ప్రార్థిస్తూ చేసే ఉత్సవమే ఈ కామదహనోత్సవం. అంతేకాకుండా రాబోయే వసంత గమనాన్ని పురస్కరించుకొని కూడా ఈ ఉత్సవం చేస్తారు. ఇది ఫాల్గుణ మాసం యొక్క ప్రాశస్త్యం. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తారని మనవి. మీ విజయ్ కుమార్ శర్మ.